Justice! We want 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 justice! గిరిజన పారిశ్రామికవేత్తల రాయితీలను వెంటనే, గిరిజన పారిశ్రామికవేత్తల రాయితీ.
సో మీ కన్సర్న్ ఏమైనా ఉంటే, మీ రిప్రజెంటేషన్ ఇవ్వాలనుకుంటే అది నాకు చెప్తే నేను సార్ వచ్చిన తర్వాత బ్రీఫ్ చేస్తాను.
అంటే మా రిక్వెస్ట్ ఒకటి సార్, ఆల్రెడీ ఈ విషయం మా పెద్దల ద్వారా, మా సంఘ నాయకుల ద్వారా, అధ్యక్షుడు ఆయన, వారి ద్వారా మీకు చాలాసార్లు, సో మెనీ టైమ్స్ వాళ్ళ గ్రీవెన్స్ మీకు కన్వే అయింది. మా అందరి డిమాండ్ ఒకటే, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం అన్నా పెద్దలన్నా మా అందరికి కూడా చాలా అపారమైనటువంటి గౌరవం, మీరన్నా మాకు చాలా గౌరవం. ఇవాళ ఎస్టీ పారిశ్రామికవేత్తలు ఇక్కడ అందరూ కూడా కూలీ నాలి చేసి పనిచేసే వాళ్ళు, చిన్న చిన్నగా ఏదో ప్రభుత్వం ఇచ్చే రాయితీలతో ఏదో మన కుటుంబాలు, మన సమాజం బాగుంటుందని మీరు చెప్పినటువంటి మాటని నమ్మి వచ్చిన వాళ్ళం. ఇవాళ సబ్సిడీలు సకాలంలో రాక, ఇవాళ బ్యాంకర్స్ 1 లక్ష రూపాయలు ఎస్టీలకి ఎస్సీలకు లోన్ ఇవ్వాలంటే 1000 సార్లు ఆలోచిస్తారు. కానీ అలాంటి పరిస్థితుల్లో ఈరోజు లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు బ్యాంకుల్లో లోన్ తీసుకొని మీరు అంటే పెట్టిన ఇండస్ట్రీ సరిగా ఇంప్లిమెంట్ అవ్వక అక్కడ నష్టాలు, ఇప్పుడు వెహికల్స్ కూడా బస్సులు పెట్టి బస్సుల్లో నష్టాలు, వెహికల్లో ఏది జేసీబీలైనా, హిటాచీలైనా, కార్లైనా అన్ని నష్టాల్లో ఉన్నాయి. కాబట్టి మాకు రావాల్సినటువంటి ఏదైతే 6% ఉందో, ఇప్పుడు 2000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది మన పారిశ్రామిక శాఖకి. మాకు 6% ఎస్టీ ఎస్సీ సబ్ప్లాన్ చట్టంలో ఏ ఏ రంగంలో అయినా ఎస్టీలకు 6% నిధులు కేటాయించాలనేది చట్టం ఉంది, అది మ్యాండేటరీ. కాబట్టి ఇవాళ 2000 కోట్లలో 6% అంటే ఆ 120 కోట్లు మాకు రావాలి. మీకు 120 కోట్ల రూపాయలు ఇచ్చి ఉంటే ఎక్కడ దాకా ప్రయారిటీ ప్రకారంగా, సీరియల్ ప్రకారంగా రిమైనింగ్ వచ్చేవాడికి వస్తుంది మళ్ళీ గ్రాంట్లో. అలా ఇవ్వకుండా బడా పారిశ్రామికవేత్తలకు ఇచ్చేసి, నోరుండే వాళ్ళకి ఇచ్చేసి, లేదా అధికారం ఉండే వాళ్ళకి ఇచ్చేసి, లేని వాళ్ళకి అన్యాయం చేయడం మాత్రం ఇది ఏమాత్రం కరెక్ట్ కాదు సార్. అందుకని మీరు వచ్చినందుకు మేము ధన్యవాదాలు. మీ ఎండి, మీ సెక్రటరీని పిలవండి. 100% ఎస్టీలకు రావాల్సిన రాయితీలు మీరు ఇవ్వగలిగితే వాళ్ళు సర్వైవల్ అవుతారు. లేకపోతే మళ్ళీ అడవుల నుంచి మీ సమాజంలో వచ్చాం, మళ్ళీ మేము అడవులకు వెళ్ళాలి, అడవుల్లోనే జీవించాలి, అడవుల్నే నమ్ముకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు పెద్దలని సంప్రదించండి, వాళ్ళకి రమ్మనండి. అందుకనే మేము అక్కడ కూర్చోకుండా ఇక్కడ గౌరవంగా మిమ్మల్ని సహకరిస్తూ ఇక్కడ కూర్చున్నాం. ఇంతకుముందు చాలా మంది పెద్దలు అక్కడ కూర్చోండి అంటే లేదు, మీ మీద మాకు నమ్మకం ఉంది, ప్రభుత్వం మీద కూడా మా పెద్దలకి నమ్మకం. We want justice! We want justice! We want justice! గిరిజన పారిశ్రామికవేత్తల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. గిరిజన పారిశ్రామికవేత్తల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. We want justice! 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 గిరిజనుల పారిశ్రామికవేత్తల న్యాయమైన డిమాండ్లను వెంటనే, న్యాయమైన సమస్యలను వెంటనే.
We want justice. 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 రావాలి, రావాలి. రావాలి, రావాలి. రావాలి, రావాలి. We want వైఖరి. We want justice. We want justice. గిరిజన పారిశ్రామికవేత్తల రాయితీలను వెంటనే. గిరిజన పారిశ్రామికవేత్తల రాయితీలను వెంటనే. We want justice. We want justice. We want justice. We want
సమాఖ్య జీపీఎస్ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మరి గిరిజన పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు రావాల్సినటువంటి సబ్సిడీ బకాయిలు ఏవైతే ఉన్నాయో ఆ బకాయిలను విడుదల చేయాలని ఇవాళ మంగళగిరి Apiic బిల్డింగ్ ముందు జరుగుతున్నటువంటి యొక్క నిరసన కార్యక్రమానికి ఇవాళ మా ఎస్టీ పారిశ్రామిక